Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, వాస్తుశాస్త్రంలో అనేక నియమాలు ఉన్నాయి. వీటిని పాటించినట్లయితే ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును కొనసాగించడంలో సహాయపడతాయి. వాస్తుశాస్త్రంలో ఇంటి ప్రధాన ద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ఇంట్లో ఆనందం, శాంతిని కాపాడే సానుకూల శక్తి ఇంట్లోకి వచ్చే ప్రదేశం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కొన్ని వస్తువులు పెడితే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో కలకలలాడుతుంది. ఇంట్లో ప్రధాన ద్వారం పాజిటివ్ ఎనర్జీ వచ్చే ప్రదేశం. అందుకే ఇంటి ప్రధాన ద్వారంపై కొంచెం శ్రద్ధ వహించి వాస్తుకు సంబంధించిన కొన్ని వస్తువులు ఉంచినట్లయితే ఇంటిని శాంతి నివాసంగా మార్చవచ్చు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచాల్సిన వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తికా చిహ్నాన్ని వేయడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తికా చిహ్నం ఉండడం వల్ల అదృష్టం కలుగుతుంది. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద లక్ష్మి, గణేశుడు లేదా కుబేరుడి ఫోటోను ఉంచడం కూడా శుభప్రదం. ఇది ఇంటికి సంపదను తీసుకువస్తుంది. తద్వారా ఆనందం, శ్రేయస్సు కూడా వస్తుంది. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద తోరణాన్ని కట్టడం చాలా శుభప్రదం. దీనికి మామిడి, అశోక లేదా పీపుల్ ఆకులను ఉపయోగించాలి. దీని కారణంగా ఇంట్లో సానుకూలత ఏర్పడుతుంది. ఇంటి సభ్యులు తమ పనుల్లో విజయాలు సాధిస్తారు. ఆకులు ఎండిపోయినప్పుడు వాటిని మార్చడం వంటి పనులు అయితే చేయాలి. ఇంటి ప్రధాన ద్వారం మీద లక్ష్మీదేవి పటాన్ని ఉంచడం కూడా శ్రేయస్కరం. దీంతో లక్ష్మీదేవి ఆశీస్సులు ఇంట్లో ఉండి డబ్బుకు ఎటువంటి లోటు ఉండకుండా చేస్తుంది.
విన్నారుగా ఫ్రెండ్స్, ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఎలాంటి వస్తువులు పెడితే పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి వస్తుందో. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.